కలగండి సార్, కలగండి సార్, అయిపోయింది సార్.
ఏంటి కంపు?
సార్ ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం సార్, ప్లీజ్ సార్.
చుట్ట కంపు. Get out!
అమ్మో
డాక్టర్ బతికారు.
బతికారు, నాతో పెట్టుకోవద్దు.
ఏంటి సార్ ఒంట్లో కులాసగా ఉందా?
Shut up! ఊపిరి ఆడకుండా ఉక్కిరి బిక్కిరి చేసి నన్ను చంపేయాలని చూస్తారా?
సార్ ఆయన ఏమనకండి సార్, ఆయన మీకు గాలిదానం చేసి ప్రాణం పోశారు
ప్రాణం పోయటం కాదు, చుట్టకంపుతో నా నోట్లో నోరు పెట్టి నా ప్రాణం తీశారు. I will shoot you.
అమ్మో అమ్మో
సార్. Sir sir
Get out!
అమ్మో.
ఏమయ్యా, నాకేమైందనే మీరిద్దరూ కలిసి నా మీద దారుణంగా దాడి చేశారు?
అదేమిటి సార్, మీ గుండెప్పుగా ఉందని మీరే కదా నాకు ఫోన్ చేశారు.
వాట్? నేను నీకు ఫోన్ చేశాను?
ఊరుకోండి సార్, మీకు నాతో ఎగతాళేమిటి?
నాన్సెన్స్.
డాడీ చూసారా మీ డిపార్ట్మెంట్ ని ఎంత తేలిగ్గా ఫూల్ చేయొచ్చో?
అచ్చం మీలాగే గొంతు మార్చి.
నేనే ఫోన్ చేశాను.
సార్
ఆ ఆగండి ఆగండి, వరుసగా మూడు సార్లు ఫూల్ అయిన సందర్భంలో ఒక మంచి కాఫీ కలిపి తీసుకొస్తాను, తాగి వెళుదురు గాని.
Very good, come on come on. ఐసే what mister Gopi, మన డిపార్ట్మెంట్కే తలవంపులు తెచ్చావు కదయ్యా. ఒక ఆడపిల్ల చేతిలో ఇంత తేలిగ్గా ఫుల్ కావటమా?
సార్, ప్రజల భద్రత కోసం ఏ చిన్న అపాయపు సూచనకైనా జాగ్రత్త పడే మన డిపార్ట్మెంట్ని అబద్ధపు ఫోన్స్తోనూ మోసపు మాటలతోనూ ఫూల్ చేయటం పెద్ద విశేషం కాదు సార్. తలుచుకుంటే ఎవరు ఎవరినైనా సరే ఫూల్ చేయొచ్చు. నేను తలుచుకుంటే మీ అమ్మాయిని ఇంతకంటే ఈజీగా బాగా ఫూల్ చేయగలను.
What do you mean by that?
నన్ను మూడు సార్లు ఫూల్ చేసిన మీ అమ్మాయిని బాత్రూంలో ముక్కాలి పీట మీద కూర్చోబెట్టి ముచ్చటగా నా చేతులతో నేను తలంటు స్నానం చేయిస్తాను.
అంటే పెళ్లి చేసుకున్నా?
పెళ్లి చేసుకుని చేస్తే నా గొప్పే ఉంది సార్. పెళ్ళాడకుండానే నీళ్లు ఆడిస్తాను, I mean స్నానం చేయిస్తాను.
How dare you talk all these things with me?
It's my challenge sir. Excuse me madam, ఈ క్వశ్చన్ పేపర్స్ని ఒకసారి చెక్ చేయాలి, ఇటు ఇస్తారా?
Yes, ఇవి చెక్ చేయడం ఏంటి బాబు?
ఏమి లేదు, ఈ రోజుల్లో కాలేజ్ స్టూడెంట్స్కి క్వశ్చన్ పేపర్స్తో పాటు ఆన్సర్ పేపర్స్ కూడా సప్లై చేస్తున్నారట.
Is it
Yes, what mister Rajasekhar?
Yes yes madam, కొన్ని చోట్ల గైడ్స్ కూడా సప్లై అయిపోతున్నాయి.
is it
ఆ కేసును నా చేతులతో నేనే పట్టుకున్నాను madam.
All right madam, everything is okay.
అది సరే, మిమ్మల్ని ఎప్పుడో ఎక్కడో చూసినట్లు.
Yes, అదే అఫ్ కోర్స్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ కదండి, ఏ పొలిటికల్ మీటింగ్స్ లోనో ఏ ప్రైమ్ మినిస్టర్ పక్కన చూసుండొచ్చు.
Of course, maybe maybe.
చూడండి, మీ ఎగ్జామినేషన్ టైం అవుతుంది.
Oh thank you thank you, right, exam time అవుతుంది.
Hello madam.
Hello.
Hi miss. చాలా పట్టుదలతో ప్రాక్టికల్స్ చేస్తున్నట్టున్నారు, పాస్ అయిపోవాలని.
కాక నీలాగా ప్రతి పనిలోనూ ఫెయిల్ అవడం ఫూల్ అవడం నాకు అలవాట్లేదు.
బై the way, నిన్న బాటనీ పేపర్ బాగా రాశారా?
బ్రహ్మాండంగా రాశాను. డెబ్బై ఐదుకు డెబ్బై ఐదు వస్తాయి.
గుడ్. అన్నట్టు స్వపరాగ సంపర్కం గురించి బాగా రాశారా?
ఉదాహరణలతో సహా డీటెయిల్డ్గా రాశాను.
ఆ మరక్కడే పప్పులో కాలేశారు. మిగతా వాళ్ళందరూ పరపరాగ సంపర్కం గురించి రాస్తే మీరు రెచ్చిపోయి స్వపరాగ సంపర్కం గురించి అందులోనూ ఉదాహరణలతో సహా పేజీలు పేజీలు రాసేశారు. గుడ్. అందుకు మీ పేపర్ దిద్దే ఆ పెద్ద మనిషి మీకు పెద్ద కోడిగుడ్డు, I mean zero ఇవ్వబోతున్నాడు.
అదేమిటి, నాకిచ్చిన క్వశ్చన్ పేపర్కి నేను కరెక్ట్గానే?
ఆ మీరు కరెక్ట్గానే జవాబిచ్చారు మేడం. కాకపోతే ఆ ప్రశ్నాపత్రమే కరెక్ట్ కాదు. కారణం, అది మీకోసం ప్రత్యేకంగా నేను ప్రింట్ చేయించింది.
నువ్వు చెప్పేది నిజమా? యూ
ఆ అంతేకాదు, ఇప్పుడు మీరు శక్తివంచన లేకుండా చేస్తున్న ఈ ప్రాక్టికల్స్ లో కూడా మీకు వచ్చే మార్కులు ఇరవై ఐదుకు సున్నాయే. కారణం, అది యాసిడ్ కాదు, స్వచ్ఛమైన మంచినీరు. అది కూడా మన ప్రతిభే.
యూ
ఇవి నీళ్లు కావు, యాసిడ్.
చెప్తాను.
దామోదరరావు గారికి మన ఓటు, ఆంబోతు గుర్తుకే మన ఓటు, ఆంబోతు గుర్తుకే మన ఓటు, దామోదరరావు గారికి మన ఓటు.
ఏటయ్యా పెద్ద కప్ప, ఓట్లు అడగటానికి వస్తే ఇళ్లలో దూరి తలుపులేసుకుంటారేంటి? మనల్ని ఏమన్నా కుట్టోళ్ళు అనుకున్నారా, ముట్టోళ్ళు అనుకున్నారా?
వాళ్ళని చూస్తే పారిపోరు సార్, ఉన్నంతలో దానా ధర్మాలు చేస్తారు. మనల్ని చూస్తే బందిపోడు దొంగలు అనిపించుండాలి. అందుకే.
నార్మల్ ఈ ఎలక్షన్ ప్రచారానికి వచ్చిన నాయకులు డాకు నాయకులాగా కనిపించడం ఏంటయ్యా? ఏటా పెద్ద కప్ప?
ఏంటోనయ్యా నాకు బొత్తిగా అర్థం కావట్లేదు. వెనకటి రోజుల్లోనే క్యాండిడేట్ని తీసుకొస్తే మేళతాళాలతో బ్రహ్మాండంగా రిసీవింగ్ చేసుకునేవారు. మరి నువ్వు మానభంగాలు చేయడానికి వచ్చిన దుర్మార్గుల్లా కనపడుతున్నావో ఏంటో, తలుపులు మూసుకుంటున్నారు.
ఓ పని చేద్దామేంటి, వెనక వైపుగా వెళ్ళి గోడలు దూకి ఓట్లు అడుగుతామేంటి?
ఏంటి? అప్పుడు ఖచ్చితంగా బందిపోటే అనుకుంటారు నిన్ను. దానికన్నా గొంతెత్తి దీనంగా ఏడ్చి అడుక్కోవటమే ఎండెన్గా ఉంటది.
అమ్మలారా బాబులారా, ఓట్లు దానం చేయించండి బాబు. పాపం పదవి లేక మా దామోదరం బాబు నకనకలాడిపోతున్నాడు. మీ ఇంట్లో ఓట్లన్నీ మాకే ధర్మం చెయ్యండి బాబు.
చక్కటే అడుక్కుంటాం అంటే మరీ అలా ముట్టోళ్ళగా అడుక్కుంటాం కదయ్యా, నువ్వు ఆపు. పెద్దలారా, మీ పవిత్రమైన ఓటు నాకే, అనగా ఈ ఆంబోటుగా వేసి నన్ను గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
ఎందుకు గెలిపించాలి?
నాయకుడుగా ఈ పేద ప్రజలకు నువ్వు ఏం చేశావని నిన్ను గెలిపించాలి. వాళ్ళ కష్టాలు గమనించావా? వాళ్ళ కన్నీళ్లు తుడిచావా? వాళ్ళ బాధలు అర్థం చేసుకున్నావా? ఏం చేశావు వాళ్ళకి?
పెద్దలారా, నేను ప్రజాసేవకుణ్ణి, అంటే మీ పనోణ్ణి. మీకు సాయం చేసే నాకు ఓటేయాలి, నన్ను గెలిపించాలి. అంచేత మీరు అందరూ లోపల రండి, ఇళ్లలోంచి బయటికి రండి.
నువ్వు పిలిస్తే వాళ్ళు రారు దామోదర్రావు.
నన్ను పిలిస్తే వస్తారా?
వస్తారు. ఈ పల్లెలో మొదలైన ఈ పిలుపు దేశమంతా విస్తరిస్తుంది, పల్లె పల్లెలోనూ వినిపిస్తుంది, ప్రతి ఇంటి తలుపు తడుతుంది. ఆ పిలుపు కొండ లోయల్లో ధ్వనిస్తుంది, గుండె లోతుల్లో ప్రతిధ్వనిస్తుంది. పిల్ల పాప ఆడ మగ చిన్న పెద్ద అందరినీ ఆ పిలుపు వెనుతట్టి లేపుతుంది, ధైర్యం చెప్పి కదిలిస్తుంది, దారి చూపి నడిపిస్తుంది, మరో ప్రపంచానికి పదండి అంటూ ముందుకు తీసుకెళ్తుంది. ఆశతో, ఆవేశంతో, బలమైన ఆశయంతో ప్రవాహంలాగా ప్రళయంలాగా సాగొచ్చే ఆ జన ప్రవాహపు ఉప్పంలో నీ కుటిల రాజకీయాలు కొట్టుకోపోతాయి. ఆ పిలుపు ప్రభంజనంలో నువ్వు గడ్డిపోతలా ఎగిరిపోతావు.
పెద్దలారా, మీరంతా నా వాళ్ళు, అటువైపుకి వెళ్ళకండి. అతనే ఆడి పేరు గొండ్రగొడ్డలి. అలవాటు ప్రకారం చెట్లు నరికినట్టు నరికేస్తాడు. అంచేత మీరందరూ నా వైపుకి వచ్చేయండి, రండి.
నీలాంటి వాళ్ళకే ఇది గండ్రగొడ్డలి దామోదర్రావు. వాళ్ళ కష్టాలు తీరేక ఈ గొడ్డలే వాళ్ళ పొలాలకు నాగలవుతుంది. నీ బలం బలగం చూపించి ఈ ప్రజల్ని భయపెట్టి ఓట్లు వేయించుకోవాలనుకుంటే ఈ గొడ్డలే నీ గుండెల్లో గుణపం అవుతుంది. జాగ్రత్త.
ఇదిగో, అసలు ఓటర్లు ఇలా తెలివి మీరిపోవటానికి ఆ గండ్రగొడ్లగాడే కారణం. తనేదో ఈ కలియుగానికి కలికి అవతారం అనుకుని అన్యాయం అధర్మం అంటూ పెద్ద పెద్ద కోతలు కొత్తన్నాడు. మంచి ఐడియా ఇస్తాను, దగ్గర రండి.
ఆగండి ఆగండి రే అబ్బ.
ఎరా, మర్యాదగా మీ వాళ్ళందరి చేత ఓట్లు వేయించండి అంటే మొండికెత్తారా? అందుకే అటుకొచ్చి కుళ్ళబోటు చేయడం జరిగింది. అయినా పకీర్నాయలరా, నా తెలియకడుగుతాను, నా గుర్తు మీద ముద్ర గుర్తు పడేస్తే మీ సొమ్మేం పోతరా?
అయ్యా, మన గుర్తు ఆంబోతు, దాని మీద ముద్ర గుద్దితే అది అచ్చోసిన ఆంబోతు అవుతుందని భయపడి వాళ్ళు గుద్దకూడదు అనుకుంటున్నారు.
చక్కటి, నువ్వు నన్ను ఎగతాళి చేస్తున్నావా లేకపోతే ఏదైనా నిజం చెప్తున్నావా? ఎవరైనా చెప్పాయంటే ఇరిగిపోతుంది ఈనాడు.
అబ్బా, ఎలక్షన్లు ముందెట్టుకుని చీప్ డిస్కషన్లేంటి, అసలు పాయింట్కి రావాలి కదా. ఇదిగో, మీరు వెనకటికి ఎప్పుడో నా దగ్గర చిల్లర అప్పులు తీసుకున్నారు. వడ్డీ చక్ర వడ్డీ ప్రకారం ఆ ఎంట్రోగంలా పెరిగి వందలు వేలు అయ్యాయి. ఆ సంగతి మీరంతా మర్చిపోయినా ఆ ప్రామిసరీ నోట్లు నా దగ్గర ఉన్నాయి. మరి నా అప్పు తీర్చమన్నే పట్టు పట్టాను అంటే మీ కొంప, గోడు, సెంబు, తప్పేళ, మీ పిల్లని తాళిబొట్టు ఇచ్చేయటమే కాకుండా మీ పిల్లల్ని రాళ్ళు రప్పలు కొట్టే వాళ్ళ కింద నాకు అప్పచెప్పాల్సి ఉంటుంది. అంచేత మీరు అందుకు సిద్ధపడతారా? నేను చెప్పినట్టు మా ఆంబోతుకు ఓటేస్తారా?
ఆంబోతు నన్ను చూపిస్తావటయ్యా? ఆంబోతు గుర్తుకొని చెప్పయ్యా.
తమరన్నా తమరు గుర్తన్నా ఒకటే సార్.
అలాగా.
అంచేత మీరు నా అప్పు తీర్చడానికి అన్నీ ఇచ్చేసి పకీర్లు అయిపోతారో, నేను చెప్పినట్టు ఓట్లేస్తారో తేల్చుకోండి.
ఈ ఒకటానికి వేయండి అయ్యా. మళ్ళీ ఐదేళ్ల వరకు మీ జోలుకు వచ్చినా మీకు కనిపించినా నన్ను చెప్పు తీసుకోకొట్టండి అంతే.
వాళ్ళని ఆలోచించుకుని అయ్యా మగడా.
ఆలోచించుకోండి.
బాబాయ్, మీకు ఓటేస్తే మాకేం ఉపకారం జరుగుతుందో తెలియదు కానీ వేయకపోతే ఎంత అపకారం జరుగుతుందో మీ వల్ల మాకు బాగా తెలిసింది. మీరు చెప్పినట్టుగానే మేము మా వాళ్ళంతా మీకే ఓటేస్తాం బాబు, మీకే ఓటేస్తాం.
అది ఎండన్ గా ఉంది నీ మాట.
అది కాదయ్యా, ఇప్పుడు అడ్డగా చెప్పి రేపు ఆ పోలు గదిలో దూరి ఎవరూ చూడటం లేదు కదా అని నా ఆంబోతులు వేసి మరో గాడిద మీద గుద్దితే నేనేమైపోవాలి? నేను ఒప్పుకోనయ్యా.
అందుకే అక్కడ దేవుడున్నాడు. మీరంతా మా ఆంబోతుకే ఓటేస్తామని ఆ దేవుడి మీద ప్రమాణకం చేసి మరీ చెప్పాలి. పదండి.
పదండి.
ఇదిగో, మీరంతా ఈ ఆంజనేయుడి పాదాల మీద ప్రమాణకం చేసి మా ఆంబోతుకే ఓటేస్తామని చెప్పాలి. కానివ్వండి.
లేదు బాబు, మమ్మల్ని చంపినా సరే నరికినా సరే మేము మీ కోటేయం బాబు, మేము మీ కోటేయం.
అమ్మ నా ఎళ్ళరా, ఆఖరి క్షణంలో ఎంత అడ్డం తిరిగిపోయారా?
ఏటయ్యా పెద్ద కప్పు, ఈ పల్లెటూరు ఓట్లు పడపోతే ఇక మన పని చవరమే. ఇప్పుడు ఏం చేయాలయ్యా? ఇదిగో బాబా, రెండు మూడు తుమ్ములు నా మొఖాన్ని తుమ్మైనా సరే ఐడియా చెప్పయ్యా.
ఇదిగో, కొత్తగా కడుపైందల్లా ఊరికే కింద మీద అయిపోకు. ఈ రాజకీయాలు నీ కొత్తగా నాకు అలవాటే. అసలు మనకి ఓట్లేని పల్లెటూళ్ళని ఈ ఆంధ్రప్రదేశ్ మ్యాప్ నుంచే సరిపోయాలి.
ఎట్టగయ్యా?
చెరువు గట్లన్నీ తెగ్గొట్టేసి పల్లెటూళ్ళని ముంచేసామనుకో, మనకు ఓట్లేని వాళ్ళంతా నీళ్ళలో పడి కొట్టుకుపోతారు. రెండు మూడు రోజుల్లో ఇట్లా జరిగిందంటే మిగతా వాళ్ళంతా భయపడి చచ్చినట్టు మనకే ఓట్లేస్తారు.
అలా చెయ్యి, అలా చెయ్యి.
అమ్మమ్మ ఏమిటో తాకిడి, మెత్తని ఒత్తిడి, తుళ్ళి తుళ్ళిపోయింది ఒళ్ళంతా. అమ్మ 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 అమ్మ.
అమ్మ అమ్మమ్మ ఏమిటో తాకిడి, మెత్తని ఒత్తిడి, తుళ్ళి తుళ్ళిపోయింది ఒళ్ళంతా. అమ్మ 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 అమ్మ.